మోహన్ సింగ్ అన్న, మోహన్ సింగ్ గారు సీనియర్ నాయకులు.
అయితే ఇక్కడ ఎన్ని ఇల్లు ఉన్నాయో అన్ని కూలగొట్టి
ఇది ఊరన్నా, ఇది యాక్చువల్ విలేజ్, ఇది ఓల్డ్ మారేడుపల్లి విలేజ్ ని బస్సు బీజేపీ బస్సు అన్న, దీని పేరే బీజేపీ బస్సు. రండమ్మా, ముందుకు రండమ్మా.
కొంచెం వెనక్కి అయితే వైడ్ వస్తుంది మంచిగా. లేడీస్ కనిపించింది.
అందరికి తెలుసండి, మెయిన్ రోడ్ కండి, అసలు మోసం
కొంచెం అన్న కొంచెం ప్లీజ్.
నేను పెళ్లి చేసుకుని 50 ఏళ్ళు
మనకే అనిపిస్తుంది.
అవును, అదే
లేడీస్ కనిపిస్తుంది.
నాకు
అవునా?
నాగేశ్వరరావు వీళ్ళకి అంతా తెలుసండి.
పెళ్ళైన వాళ్ళకి ఇస్తామని చెప్పిండ్రు. పెళ్ళైన వాళ్ళకి కూడా ఇవ్వకుండా కట్ చేసిండ్రు. అడిగితే పైసలు అడుగుతారు, లేదంటే కట్ చేయడము. అట్లా కట్ చేయడం ఎందుకు? ఒకటే ఇచ్చిండ్రు. పెళ్లి కాని వాళ్ళకి ఏమన్నారు? ఇల్లు ఇయ్యమన్నారు.
రెండు.
ఇగో సొంత ఇల్లు వాళ్ళు కూడా ఉన్నారు. సొంత ఇల్లు వాళ్ళు
అవును, ఇవ్వాలి.
ఇస్తామని చెప్పారు సార్. అట్లనే అనపక్కనే ఇచ్చిన ఇండ్లు, లేకపోతే ఇవ్వకపోతుంటిమి.
వీళ్ళు కూడా అందరూ
అయిపోయినాక ఒకటే ఇచ్చింది సార్.
రెండు ఇండ్లు ఉండే ఒకటే ఇల్లు
నా కొడుక్కి ఇయ్యలే. ఒకటే, ఇద్దరు కొడుకులకు ఒక కొడుక్కి ఇయ్యలే, పెళ్లి కాలే. పెళ్ళి అయిన వాళ్ళకి ఇస్తామన్నారు, పెళ్ళి అయిన వాళ్ళకి తీసేసిండ్రు.
కాదు సార్. ఒక్కసారి మీకు ఫ్యామిలీ మ్యాటర్ అవసరం లేదు కదండి. మేము ఎట్లా ఇచ్చినామో అట్లా చెప్పాలి. మా ఇంట్లో ప్రతి ఇంట్లో ఎన్నో జరుగుతాయండి. మీకు ఫ్యామిలీ మ్యాటర్ అవసరం లేదు కదా. ఈ ఎంఆర్ఓ వాళ్ళు వాళ్ళందరూ మొదలు ఇస్తామని చెప్పి అంత ఇచ్చేసింది చేసి
ఇష్టమైన చేసి కూలగొట్టారు సార్. 200 ఏళ్ళ ఇల్లులు, పాత మారేడుపల్లి ఇల్లులో అందరికీ ఇల్లులు ఎక్స్ట్రా ఇల్లులు ఇస్తామని కూలగొట్టారు.
సార్ ఇప్పుడు మేము కట్టుకోవాలంటే మా ఇంటి పైన మేము కట్టుకోవాల్సుకుంటుంటాం కదా.
ఎవరికి వాళ్ళు కిరాయిలకు ఇచ్చుకుంటుర్రు.
మా ఇంటి పైన మేము కట్టుకుంటే మేము హ్యాపీగా ఉండేవాళ్ళము.
3 ఫ్లోర్లు 4 ఫ్లోర్లు వస్తున్నాయి సార్.
ఇప్పుడు మా ఒక్క ఇంటి మీద మూడేసేసి ఇప్పుడు నలుగురికి ఇచ్చేసి మిగతా జాగా ఏమైంది మరి?
అన్నీ ఒక్కొక్కరికి ఒక్కొక్కటే ఇచ్చి ఇయ్యమంటున్నారు.
మొత్తం కమిట్మెంట్ చేంజ్ చేసింది.
లేదా భారతదేశం ఒకసారి చెప్పండి. మొన్న ఎవరు నవ్వుకుంటూ అంటారు, బిచ్చగాళ్ళు కూడా పైసలు లేవంటే గూగుల్ పే కొట్టు సార్ అని చెప్తున్నా అమ్మాయి అంటాను అట్లా. నేను అట్లా ఏంటంటే అంటే మీకు తెలుసా, అమెరికా లాంటి దేశం, అంత పెద్ద అభివృద్ధి చెందిన దేశం, ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్ అమలు చేయాలంటే 10 ఏళ్ళు పట్టింది. కానీ నా చదువురాని ఈ దేశంలో నా కూరగాయలు అమ్ముకునే తల్లి, నా కంకులు అమ్ముకునే తల్లి, నా జామకాయలు అమ్ముకునే తల్లి కూడా ఇవాళ డిజిటల్ ట్రాన్సాక్షన్ దేశం మన దేశం. ఇంతెందుకు, ఇప్పుడు మీరు ఎక్కడైనా ఉండి ఏ ఊరికైనా ఒక గుడి కావాలని కోరుకుంటారు. ఇవాళ ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్నాయి నాకు తెలుసు. ఇక్కడ ఎక్కడ ఒక గుడి అయితే కోరుకుంటారు మీరు.
అంటే ఊరు పొందించిన కాడ, కాలనీ పొందించిన కాడ ఒక గుడి పెట్టుకుంటాం. ఎందుకు పెట్టుకుంటాం గుడి అంటే, మనకు అంతిమంగా కష్టం వస్తే భారం వేసేది భగవంతుడి పైన. ప్రతి మనిషి ఎక్కడైనా చూడండి మీరు, మనిషి తన విశ్వాసం అంతిమంగా నీకు నమ్మకాన్ని ఇచ్చేది, ధైర్యం ఇచ్చేది. మళ్ళీ ఎక్కడన్నా చచ్చిపోదామని చెప్పి బాధేసినప్పుడు మళ్ళా కుటుంబం గుర్తొచ్చి మళ్ళీ భక్తి గుర్తుకొచ్చి బతికేది ఆ గుడి. మీరు ఆ గుడి లేకపోతే ఈ కాలనీ బరకతుందంటారు, ఆ గుడి లేకపోతే ఊర్లో బరకతుందంటారు. అట్లనే దేశానికి కూడా గుళ్ళు ఉంటాయి. మీకు ప్రపంచంలో.